క్రీడలతోనే ఆరోగ్యకరమైన సమాజం సాధ్యమని జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, మేయర్ స్రవంతి అన్నారు. క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు దేహ దారుఢ్యం కూడా మెరుగుపడుతుందని, యువత సెల్ ఫోన్, ఆన్లైన్ గేమ్ల నుంచి బయటపడి రోజు కొంతసేపైనా క్రీడలపై ఆసక్తి చూపి మైదానాల్లో ఆటలాడేందుకు ప్రయత్నించాలని వారు సూచించారు. క్రీడలతో క్రీడా స్ఫూర్తి, పోటీతత్వం, క్రమశిక్షణ మెరుగుపడతాయని, తమ తల్లిదండ్రులు కూడా పిల్లలను క్రీడల పట్ల ఆసక్తి చూపే విధంగా ప్రోత్సహించాలని సూచించారు.
Second Beach Asian for the year two thousand twelve. Presently working in postal department. నియోజకవర్గ స్థానాన్ని అందుకోవలసిందిగా కోరుతున్నాం. ఈనాటి ఉమెన్ క్రికెట్ విజేతలు ఓల్డ్ మిలిటరీ కాలనీకి సంబంధించిన వేల రూపాయల నగదుతో పాటు ఆహ్వానిస్తున్నాం. బ్యాడ్మింటన్.
ఆడుదాం ఆంధ్ర అనే ఒక ఒక కార్యక్రమంతో ప్రతి ఒక్కరిలోని కూడా క్రీడాతత్వాన్ని వెలికి తీయాలని ఒక ఆలోచనతోటి, అదేవిధంగా క్రీడల పట్ల ఉత్సాహాన్ని కల్పించే విధంగా ప్రతి ఒక్కరిలో కూడా మానసిక దృఢత్వాన్ని, శారీరక దృఢత్వాన్ని, పోటీతత్వాన్ని పెంచే విధంగా ఉండే ఉండే ఒక ముఖ్య ఉద్దేశం ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఉందని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు గెలిచినా ఓడినా పోటీతత్వాన్ని పెంచుకుంటూ వెళ్ళాలని కూడా క్రీడాకారులు అందరికి కూడా నేను తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్రీడల పట్ల మొక్కు చూపించాలని, అదేవిధంగా ఎప్పుడు ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా ఫోన్స్కి గేమ్స్కి పరిమితం అయిపోతున్నారు, ఫోన్లో గేమ్స్ ఆడడానికి పరిమితం అయిపోతున్నారు. ఇలా ఒక గేమ్ని గ్రౌండ్లో వచ్చి ఆడే విధంగా వారికి ఆ గేమ్ ఆడాలని ఒక ఆలోచన కల్పించే విధంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఈరోజు ఎంతో ఆదర్శవంతంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్విజయంగా ఈరోజు పూర్తి చేయడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మన నెల్లూరు జిల్లా నుంచి డిస్టిక్ లెవెల్లో ఆడే వాళ్ళందరూ కూడా మన నెల్లూరు జిల్లా పేరుని అక్కడ కూడా నిలబెట్టే విధంగా ఆడాలని కూడా మీ అందరికి కూడా ఆల్ the best చెప్తూ.
మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రెడ్డి గారు క్రీడలను ఇష్టపడేవారు. ఆంధ్రప్రదేశ్ నందు పదిహేను సంవత్సరములు పైబడిన యువతలను క్రీడల యందు పాల్గొనేదానికి ప్రోత్సహించడం, ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకునేందుకు వారికి మంచి అలవాట్లు అలవర్చుకోవడంలో క్రీడల ప్రాముఖ్యతను తెలుసుకోవాలనే ప్రధాన లక్ష్యంతో మన జగనన్న ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే క్రీడ పోటీలను గ్రామ, వార్డు, మండల, నియోజకవర్గ మరియు రాష్ట్ర స్థాయిలో తేదీ పదిహేను పన్నెండు ఇరవై మూడు నుండి మూడు రెండు ఇరవై నాలుగు వరకు ప్రసిద్ధ క్రీడలు ఒకటి క్రికెట్, రెండు వాలీబాలు, మూడు కబడ్డీ, నాలుగు ఖోఖో, ఐదు బ్యాడ్మింటన్ క్రీడలను నిర్వహించడం జరిగింది. ఈ క్రీడలను గ్రామ, వార్డు సచివాలయ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలలో జరిపి వారి ప్రతిభను వెలికి తీయడంతో పాటు విజేతలకు సర్టిఫికేట్స్, మెమోంటోలు, నగదు పురస్కారాలతో సత్కరించడం జరుగును. ఈరోజు జిల్లా స్థాయిలో పురుషుల విభాగంలో ఐదు క్రీడాంశాలలో ఫైనల్స్ జరుపుకుని బహుమ బహుమతి ప్రదానోత్సవం జరుపుకుంటున్నారు. ప్రథమ స్థానంలో నిలిచిన స్త్రీలు మరియు పురుషుల జట్లు మన నెల్లూరు జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న క్రీడా జట్లు ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు విశాఖపట్నంలో జరగబో రాష్ట్ర స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలలో పాల్గొని ఐదు క్రీడాంశముల అన్నింటిలోనూ విజయం సాధించి మన జిల్లాకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకుంటూ బహుమతులు గెలుచుకున్న క్రీడాకారులకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.